Jeevanajyothi.
Subrahmanyam గారు, శరీరంలో కొవ్వు పెరిగే సమస్య నివారణకు యోగాలో ఉన్న పరిష్కార మార్గాలేమిటో వివరిస్తారండి?
యోగాలో మర్జరీ ఆసనం, ఏకపాద చక్రాసనం చాలా బాగా ఉపయోగపడుతుంది.
మర్జరీ ఆసనం. ఈ ఆసనం సాధన చేయడానికి ముందుగా మోకాళ్ళు చేతులపై ముందుకు వంగాలి. తరువాత తలను కిందకి పోనిస్తూ వీపును వీలైనంతగా పైకెత్తాలి. ఇప్పుడు శ్వాస పీలుస్తూ తలను వీలైనంతగా పైకెత్తి వీపును వీలైనంతగా కిందకు వంచి ఉంచాలి. ఇలా ఈ ఆసనం రోజు 4 నుంచి 8 సార్లు సాధన చేయవచ్చు. రెండవ ప్రక్రియ ఏకపాద చక్రాసనం. ఈ ఆసనం సాధన చేయడానికి ముందుగా కాళ్ళు మడిచి ఉంచి వెల్లకిల్లా పడుకోవాలి. తరువాత చేతులు రెండింటినీ తలవైపుగా పోనిస్తూ తలకు ఇరువైపులా నేలపై దృఢంగా ఆంచి శరీరాన్ని వీలైనంతగా పైకి ఎత్తాలి. తరువాత కుడి కాలును నెమ్మదిగా పైకెత్తి నిటారుగా ఉంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ భంగిమలో ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి కాలును యథాస్థానానికి తీసుకురావాలి. తరువాత ఎడమ కాలును నెమ్మదిగా పైకి ఎత్తి ఉంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ భంగిమలో కూడా ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి నెమ్మదిగా యథాస్థానానికి రావాలి. ఈ ప్రక్రియల తర్వాత ధ్యానం చేసి అమృత తుల్యాసనం వేయటం ద్వారా శరీరంలోని అన్ని అవయవాలకు విశ్రాంతి దొరుకుతుంది.
Jeevanajyothi.